నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. రెండు జిల్లాల అధికారులతో వడ్డేపల్లి సమీక్ష. ప్రెస్ మీట్లో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్. కాంగ్రెస్ గూటికి తానిపర్తి గోపాలరావు. గ్రామాల్లో బీజేపీ నేత కందుల సంధ్యారాణి. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అధికారులు చిత్తశుద్ధితో కృషి చేయాలని జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్ అన్నారు. జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యుడు రామచందర్ ఎన్టీపీసీ మిలియనం హాల్లో ఈరోజు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్, పెద్దపల్లి స్థానిక సంస్థల అదనపు collector J Arunasri, Peddapalli D C P Karunakar, Mancherial D C P Agadi Bhaskar, జాతీయ ఎస్సీ కమిషన్ సంచాలకులు సునీల్ బాబు, రీసెర్చ్ అధికారి డి వరప్రసాద్లతో కలిసి జిల్లా అధికారులతో సమీక్షించారు. పెద్దపల్లి జిల్లాకు వచ్చిన జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులను జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్ సాదరంగా స్వాగతించారు. జిల్లాలో వివిధ శాఖల ద్వారా అమలు చేస్తున్న ప్రభుత్వ కార్యక్రమాల వివరాలు, విద్య, వైద్యం, సంక్షేమ రంగంలో ఎస్సీ వర్గాల ప్రజలకు అందిస్తున్న సదుపాయాలను కలెక్టర్ వివరించారు. గతంలో జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు నిర్వహించిన సమావేశంలో జారీ చేసిన సూచనలు, పనుల పురోగతి వివరాలను, తమ శాఖ ద్వారా చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల వివరాలను ముఖ్య ప్రణాళికాధికారి, జిల్లా సంక్షేమాధికారి, ఈడీఎస్సీ కమిషన్, అలాగే ఎస్సీ సంక్షేమ శాఖ, విద్యాశాఖ, వైద్య ఆరోగ్య శాఖ, పంచాయతీరాజ్, ఇంజనీరింగ్, పరిశ్రమల శాఖ లీడ్ బ్యాంక్ మేనేజర్ వివరించారు. ఈ సందర్భంగా వడ్డేపల్లి రామచంద్ర మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులను పకడ్బందీగా నమోదు చేయాలని, నిందితులకు చట్టం ప్రకారం శిక్ష పడేందుకు వీలుగా అవసరమైన సాక్ష్యాలను పక్కగా నమోదు చేయాలని అన్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులను సకాలంలో పరిష్కరించాలని, అందించిన ఫిర్యాదులకు వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేసి సంబంధిత నేరస్తులను అరెస్టు చేయాల్సి ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ డివిజన్ అధికారులు B Gangaiah, Suresh, Singareni R G one general manager Lalit Kumar, ఏసీపీలు మడత రమేష్, గజ్జి కృష్ణ, వెంకటేశ్వర్, ఆర్ ప్రకాష్, జిల్లా అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు ఉన్నారు.
కమిషన్ కోఆపరేట్ చేస్తుంది.
దాంట్లో నో ప్రాబ్లం. కానీ పటిష్టంగా మిస్ కాకుండా చూడాలి మీరు. రెండోది కన్విక్షన్స్, ఏసీపీ గారు మీ మీ కేసులలో మీ ఏరియాలో కన్విక్షన్స్ ఏమన్నా అయినాయండి? ఏ కేసులు ఎన్ని అయినాయి?
టూ థౌజండ్ ఫోర్లో ట్వంటీ ఫోర్లో ఒకటి అయింది సార్. అంటే ఎక్కువ సార్ ఇప్పుడు only general only S C S T ఉన్నాయి సార్, నైంటీ పర్సెంట్ కాంప్రమైజ్. అంటే ఏంటంటే కాంప్రమైజ్ అంటే ఊళ్ళల్లో జనరల్గా సార్ తమకు తెలిసిందే ఇదంతా అయిపోయి ఆఖరికి ఏం జరిగింది, అందులో ఒక పోలీస్ వాళ్ళ రిలేషన్ ఎవరో సలహా ఇస్తే ఒక లంబడాయన పెట్టుకున్నాడు, పాలకి ఇచ్చారు కూడా.
అంటే
పాలకి ఇస్తే ఆయన జస్ట్ పాలు కోసం ఎందుకంటే కేసు కోసం పాలు ఇచ్చారు. వాస్తవం చెప్పాలంటే వాళ్ళ కిషన్ నాయక్ అని ఇచ్చి ఆయన ద్వారా తమ్ముని మీద అలా కేసు పెట్టించారు. తీరా నేను మా సీ గారు మా ఎస్ఐ గారు పోతే అసలు ఇష్యూ లేదు, చిన్న ముచ్చట తొవ్వది, ఇద్దరు కలిసి కూర్చుంటే అయిపోతుంది, పెద్దవాళ్ళతో కూడా సమస్య లేదు. అక్కడ కూర్చొని ఆ ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి ఏదైతుందో అది సెటిల్ చేసినాం, ఓపెన్ చేసినాం సార్ పోలీస్ పరంగా. ఇద్దరు అన్నదమ్ములకు ఓపెన్ చేసినాం, ఈయన కూడా చెప్పినాం ఇది తప్పు కరెక్ట్ కాదు, రేపు పొద్దున చూస్తారు కూడా వేరే అర్థం పోతుంది అని చెప్పి చెప్పడం జరిగింది సార్. వాస్తవంగా సార్ అని చెప్పి ఇష్యూస్ అంటే కొన్ని తెలియకపోతే.
అంటే మనకేమంటున్నాండి నేను అనేది, సరే ఇప్పుడు.
రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకుంటున్న పాలనా నిర్ణయాలు చారిత్రాత్మకమని, విప్లవాత్మకమని, ఇందులో బీసీ గణన ఘనమైందని రామగుండం శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో కాంగ్రెస్, దాని అనుబంధ సంఘాల నాయకులు ఉన్నారు.
బీసీ లీడర్ బీసీ లీడర్ కూర్చున్నా, ఎస్సీ బీసీ దళితులు బీసీలు మాట్లాడారు, రెడ్డిలందరూ గెట్ అవుట్. మనం బీసీల గురించి రాలేట. రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి బీసీ కులగణన చేసి అసెంబ్లీ తీర్మానం చేసి నలభై రెండు శాతం సామాజికంగా, విద్యాపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రకాల రిజర్వేషన్లు కల్పించాలని ఒక సంకల్పంతో భారతదేశానికే ఆదర్శంగా ఈ రాష్ట్రం నిలిచింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, సురేఖ గారు, సీతక్క గారు తదితరుల కమిటీ వేసి ఒకటి కాదు రెండు సార్ల కులగణన జరిపి చాలా స్పష్టమైన వైఖరితో ఇక్కడ తీర్మానం చేయడమే కాకుండా ఇక్కడ నుంచి చలో ఢిల్లీ బీసీ సంఘ నాయకులతో యావత్ మంది మేధావులతో కలిసి జంతర్ మంతర్లో వేలాది మందితో కార్యక్రమం చేసి ఒక ముఖ్యమంత్రిగా అక్కడ కూర్చొని సుమారుగా భారతదేశంలో ఉన్న డెబ్బై మంది పార్లమెంట్ సభ్యులు అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని ఈ దేశంలో ఉన్న పేద బలహీన వర్గాల వారు ఈ దేశాన్ని పరిపాలించాల్సిన అవసరం ఉంది. రాజకీయంగా వెనుకబడ్డ వారు ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా ప్రత్యేక రిజర్వేషన్ కల్పించాలి, వాళ్ళకి ఉన్నతమైన స్థానం రావాలి. అవసరం అనుకుంటే నేను త్యాగం చేయడానికి సిద్ధం. ఇలా భారతదేశం అంతా తెలంగాణ వైపు చూస్తుంది, అన్ని రాష్ట్రాల్లో అందరు కదలి ముందుకు రాండి అని ఒక ఉద్యమాన్ని ప్రారంభించి ఇవాళ మాయ మాటలు చెబుతూ అసెంబ్లీలో కూడా బీజేపీ టీఆర్ఎస్ మేము మద్దతు అని ఢిల్లీ పోరాటానికి రాకుండా ఢిల్లీకి వెళ్ళి బీసీ బీసీలకు వ్యతిరేకంగా కుట్ర పన్నుతూ ఇవాళ భారతదేశంలో పద దాదాపు మూడోసారి అధికారంలో ఉండి బీసీ అని చెప్పుకునే స్వయంగా మోడీ ఇవాళ ఇవాళ బీసీలకు పూర్తిగా వ్యతిరేకంగా ఒక దీనిని ఒత్తివేసే కార్యక్రమాన్ని చేస్తున్న తీరుకి ఇవాళ ఉద్యమాన్ని మొదలుపెట్టినాం. గౌరవ రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని, కాంగ్రెస్ పార్టీ నాయకులను, ఇతర పార్టీ నాయకులను దేశం వ్యాప్తంగా ఉద్యమం చేయడానికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోతా ఉన్నాం. మీ ద్వారా ఈ జిల్లా కాదు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క బీసీ నాయకుడిని, ప్రత్యేకంగా రామగుండం నియోజకవర్గంలో ఉన్న బీసీ బలహీనులు, మరి అలా వర్గీకరణ పూర్తి చేసినటువంటి బహుజనులను కలిసి రండి, కలిసి పోదాం. ఇవాళ గాంధేయవాదంతో అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అనుసరిస్తూ ప్రజా సంక్షేమాన్ని తీసుకొని ముందుకు పోతున్న మనమందరం కలిసి ముందుకు పోదాం. ఇవాళ మనకు వ్యతిరేకంగా వస్తున్న దొరలు ఏదైతే కేసీఆర్ పార్టీ టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారిందో వారిని బీజేపీ వారు ఈ దేశంలో మత కల్లోలాలు సృష్టిస్తూ ఈ దేశాన్ని ప్రైవేటు పరంని చేయడానికి బ్రిటిష్లను మరిపించే విధంగా బలహీనం అణగదొక్కే కార్యక్రమంలో మరి ఏ రోజైతే స్వతంత్రం కొరకు అందరం కలిసి పోరాటం చేసినామో ఇలా బలహీనుల గురించి పోరాటం కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టింది.
మన హక్కులను సాధించే వరకు పోరాటానికి సిద్ధంగానని మీ ద్వారా పిలుపునిస్తున్నాం.
రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పాలనా నేతృత్వంలో రామగుండం నియోజకవర్గం అభివృద్ధి పదములో ముందుకు సాగుతూ ఉన్నదని కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ శాఖ అధ్యక్షుడు బొంతల రాజేష్, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు కాల్వ లింగస్వామి, తిప్పారపు శ్రీనివాస్, పెద్దెల్లి ప్రకాష్, యుగేందర్ తదితరులు ఉన్నారు.
కోసం ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నాడు. మరి ఈ నిరుపేదల కోసం ఏదో ఒకటి చేయాలనే విషయం మీద మరి ఇంతకుముందుకే ప్రెస్ సోదరులకు చెప్పడం జరిగింది. రెండు వందల కోట్ల రూపాయలతో ఇంటిగ్రేట్ స్కూలు శాంక్షన్ చేయడం జరిగింది. దానిలో భాగంగా కొన్ని లక్షల రూపాయలు ఆల్రెడీ బ్యాంకులో డిపాజిట్ అయినాయి. దాదాపుగా లక్షన్నర చూశారు. ముప్పై నాలుగు కోట్లతో ఎంత విధ ఎంత మంచిగా చేస్తుండో మీరు అందరూ చూస్తున్నారు. దానిలోని భాగంగా ముఖ్యంగా ఈరోజు ఆరు వందల డెబ్బై డబుల్ బెడ్రూమ్ సంబంధించిన వాటి కోసం ఆ నిరుపేదలు కష్టపడుతున్నారని చెప్పి గమనించి శ్రీధర్బాబు గారి సహకారంతో డైరెక్ట్ సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి నిధులు మంజూరు చేసుకొని తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించిన జీవో ప్రెసిడెంట్ వదిలిపెడుతున్నాము. మరి పూర్తి స్థాయిలో మొత్తం ఏడు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయలు ఓన్లీ ఆరు వందల డెబ్బై డబుల్ బెడ్రూమ్ల కోసమే తీసుకురావడం జరిగింది. దానిలోని భాగంగా నీటి సరఫరా కొరకు, పైప్ లైన్ల కొరకు మూడు కోట్ల పది లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. మూడు మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు ఆర్ఎన్బికి సంబంధించిన ఆర్అండ్బి కేటాయించడం జరిగింది. వీధి దీపాల కోసం ఎన్పిడిసిఎల్ సంబంధించిన డిపార్ట్మెంట్కు ఒక కోటి ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల రూపాయలు కేటాయించడం జరిగింది. మొత్తం ఏడు కోట్ల రూపాయలు కేవలం ఆరు వందల డెబ్బై డబుల్ బెడ్రూమ్ల కోసమే కేటాయించడం జరిగింది. అంటే అర్థం చేసుకోండి, ఈ రాము నిజ ప్రజలందరూ కూడా ఇప్పటికే దాదాపుగా నాలుగు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన మన ఎమ్మెల్యే గారు అడిషనల్గా నిరుపేదలు కష్టపడుతున్నారు అనే విషయం మీద వాళ్ళ అప్పటికి వాళ్ళకు బెడ్రూమ్ నంబర్ కేటాయించినప్పటికీ కూడా ఆడ నీటి వసతులు లేక, పైప్ లైన్ లేక బాధపడుతున్నారని గమనించి యుద్ధ ప్రాతిపదికంగా సీఎంని కలిసి ఏడు కోట్ల రూపాయలు తీసుకొచ్చి మరి ఆ లబ్ధిదారులకు మంచి చేసే విధంగా పూర్తి స్థాయిలో వాళ్ళకు తాళం చేయి ఇచ్చేందుకు కూడా మొత్తం అన్ని హంగులతో సహా ఇచ్చేందుకు కూడా ముందుండాలని ముందుండాలని చెప్పి మరి రామగుండం నియోజకవర్గ ప్రాంతం కూడా ఎప్పుడు కూడా నిరంతరం కష్టపడే రాజ్ ఠాకూర్కు కార్మికులు కానీ, ప్రజలు కానీ, యువత కానీ అందరూ కూడా ఆయన చేసే అభివృద్ధిలో భాగంగా తన వంతు మీ వంతు సహకారం అందించాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
నియోజకవర్గంలో గత పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో విధ్వంసమైన సందర్భం మన అందరికీ తెలుసు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పేసి అంతకుముందున్న టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పేదవాళ్ళను మోసం చేసిన సంగతి కూడా రామగుండం ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా రామగుండం నియోజకవర్గంలో ఎక్కడ ఇవ్వలేదనే సంగతి కూడా పేద ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కేవలం డ్రాలు తీసుడు, పేదవాళ్ళను మోసం చేసుడే టీఆర్ఎస్ పనిగా పెట్టుకున్నది. కానీ ఏదైతే టీఆర్ఎస్ పార్టీ డ్రాలు తీసి మోసం చేసినప్పటికీ కూడా వాళ్ళకే ఇండ్లు కేటాయించాలి, వాళ్ళకి ఇవ్వాలనే సంకల్పంతో గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఆ రోజు ఎన్టీపీసీలో లబ్ధిదారులందరికీ కూడా డ్రా తీసేసి వాళ్లకు ఎవరి అయితే పేర్లు ఉన్నాయో వాళ్ళకే ఇండ్లు కేటాయించడం కూడా జరిగిన సంగతి మీరు అందరికీ కూడా తెలుసు. కానీ ఆ ఇల్లు అసంపూర్తిగా ఉండి కనీసం అక్కడ నిల్వ నీడ లేకుండా ఓన్లీ ఇండ్లు కట్టి మాత్రమే వదిలేస్తే అక్కడ కనీసం రోడ్లు లేవు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు, కనీసం కరెంటు ఫెసిలిటీస్ లేవు. అక్కడ ఉండేటందుకు అనువుగా ఏది కూడా లేకపోవడం వలన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీధర్ బాబు గారిని తీసుకొని వెళ్ళి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి స్పెషల్గా పెద్దపల్లి జిల్లా మొత్తానికి దాదాపుగా పది కోట్ల యాభై లక్షల రూపాయలు కేటాయించి తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా రామగుండం అర్బన్కు సంబంధించి ఆరు వందల డెబ్బై ఇండ్లకు మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు దాదాపుగా ఓన్లీ అర్బన్కు కేటాయించడం జరిగింది. ఈ అర్బన్లో ఉన్న ఇప్పుడు ఆరు వందల డెబ్బై ఇండ్లు ఏవైతే ఉన్నాయో వాటికి రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, కరెంట్ సరఫరా పూర్తి స్థాయిలో అవన్నీ కూడా పూర్తి చేసేటందుకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నదనేందుకు ఇంతకుముందు మా సోదరుడు చూపెట్టిన జీవోనే జీవో చూస్తే అందరికీ అర్థమవుతుంది. ఇవన్నీ కూడా ఈరోజు డిసెంబర్ నెలలోనే మనకు జీవో రావడం జరిగింది. కానీ డబ్బులు అలొకేషన్ అయినాక మాత్రమే దాని మీద మాట్లాడదామని గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పడంతో ఇన్ని రోజులు ఆగినాం. ఇప్పుడు డబ్బులు కూడా శాంక్షన్ అయ్యి టెండర్ కాల్ఫర్ చేసారు. ఆ టెండర్ కూడా ఈ మధ్యలోనే ఈ వారం పది రోజులలో ఎవరికో ఒకరికి వస్తే యుద్ధ ప్రాతిపదికన ఏదైతే రామగుండం నియోజకవర్గం మొత్తంలో రోడ్లు, డ్రైనేజీలు ఏ గల్లీకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఈరోజు లక్ష్మీనగర్ కావచ్చు, లేకపోతే అడ్డగుంట కావచ్చు, ఎన్టీపీసీ పీకే రామయ్య కాలనీ ఏరియాలలో కావచ్చు, లేకపోతే ప్రతి డివిజన్లో కూడా రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ ఎంత స్పీడ్గా జరుగుతూ ఉన్నదో రేపు డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు వెళ్ళేటందుకు కూడా అంతే స్పీడ్గా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ, కరెంటు వ్యవస్థ కానీ పూర్తి స్థాయిలో చేపించి వాళ్ళందరికీ ఆ ఇళ్లకు అన్ని సౌకర్యాలు కల్పించేందుకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నది. గౌరవ ఎమ్మెల్యే గారు దీని మీద చాలా సీరియస్గా డబ్బులు శాంక్షన్ చేయించే విషయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ శ్రీధర్ బాబు గారిని, గౌరవ భట్టి గారితో మాట్లాడేసి ఆ డబ్బుల విషయంలో పూర్తిగా వెంబడి పడి శాంక్షన్ చేయించి ఈరోజు తీసుకొచ్చిన సందర్భం రామగుండం ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో ఒక్క ఇల్లు ఇవ్వకున్నా, ఒక్కరికి కూడా లాభం చేకూర్చకున్నా ఆనాడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అల్లుడస్తే ఎక్కడ ఉంటాడు, బిడ్డస్తే ఎక్కడ ఉంటుంది, కొడుకు.
రావు గారు అలా పార్టీ చేసే పోయా ప్రెసిడెంట్
ఈరోజు గోపాలరావు గారి మరి కాంగ్రెస్ కండువా
welcome back.
కొద్ది రోజుల క్రితం కారు దిగిన రామగుండం మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ తానిపర్తి గోపాలరావు ఎట్టకేలకు కాంగ్రెస్ పార్టీలో ఈరోజు చేరారు. ఈరోజు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రామగుండం ఎమ్మెల్యే, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గోపాలరావుకు పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అత్యంత సన్నిహితుడుగా ఉండే గోపాలరావుకు పలువురు నుంచి శుభాకాంక్షల వెల్లువ వెల్లి విరిసింది. ఈ కార్యక్రమంలో పార్టీ నేతలు మహంకాళి స్వామి, బొంతల రాజేష్, దీటి బాలరాజు, తిప్పారపు శ్రీనివాస్, మారెల్లి రాజిరెడ్డి, పెద్దెల్లి ప్రకాష్ తదితరులు ఉన్నారు. కాగా పార్టీ పురోభివృద్ధికి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ విజయానికి కృషి చేస్తానని, ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్తామని తానిపర్తి గోపాలరావు అన్నారు.
అందరికీ కూడా రామగుండం కాన్స్టిట్యున్సీ రామగుండం కాన్స్టిట్యున్సీ కాంగ్రెస్ ముఖ్య నాయకులకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మా గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారికి, ఎందుకంటే ఈరోజు మళ్ళీ సొంత గుడ్డికి వచ్చినందుకు బాగా సంతోషంగా ఉంది. ఒక మూడు సంవత్సరాలు చిన్న చిన్న విభేదాలతోనే దూరం ఉండడం, మళ్ళీ మా గౌరవ మంత్రి శ్రీధర్బాబు గారు అలాగే గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మళ్ళీ చేరడం జరిగింది. మరి వారి ఆదేశాల మేరకు ముందున్నటువంటి అంటే ఎలక్షన్లు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలు తీసుకెళ్లి మేయర్ సీటు కాంగ్రెస్ పార్టీకి వచ్చేలా కృషి చేస్తానని చెప్పి నా వంతు కాంగ్రెస్ పార్టీకి సేవలు మళ్ళీ అందిస్తాను. దాదాపు నేను ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్లో ఉన్నాను. ఒక మూడు సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. మళ్ళీ ప్రజలతో మా కాంగ్రెస్ నాయకులతో మమేకమై ప్రజల్లో వెళ్ళి మా ఈ స్కీమ్స్ అన్నీ కూడా ముందుకెళ్ళేటట్టు, మన కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు తీసుకొచ్చేటట్టు ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి మంచి పేరు తీసుకొచ్చినట్టు తప్పకుండా ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
కరోనా కష్టకాలం నుండి ఉచిత బియ్యం అందజేస్తున్న మోడీ చిత్రపటాన్ని రేషన్ షాపుల ముందు ఉంచాలని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి డిమాండ్ చేశారు. ఈరోజు కందుల సంధ్యారాణి అంతర్గాం మండల బీజేపీ అధ్యక్షుడు సుభాష్ ఆధ్వర్యంలో మండలంలోని పలు గ్రామాల్లో ఉన్న రేషన్ షాప్ దుకాణాలను సందర్శించారు. ప్రభుత్వమే ఉచిత సన్న బియ్యం అందజేస్తుందని ఇక్కడి కాంగ్రెస్ నాయకులు ప్రచారం చేయడం విడ్డూరంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు బాలసాని సత్యం గౌడ్, మాడ అనిల్ రెడ్డి, గుడి శంకర్ రెడ్డి, అనిల్ నాయక్, మాడ ప్రభాకర్ రెడ్డి తదితరులు ఉన్నారు.
అందరికీ బియ్యం ఎక్కడ నుండి వస్తాను, ఎవరిస్తారు, ఏ గవర్నమెంట్ ఇస్తాను తెలుసా? ఎవరిస్తాను? నరేంద్ర మోడీ గవర్నమెంట్ బియ్యం ఇస్తాను కదా. మరి ఇస్తే ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళే ఫ్లెక్సీలు పెట్టుకుంటారు షాప్లో ముందు. ఇది కరెక్టేనా? మోడీ ఫోటో పెట్టాలా? బియ్యం బియ్యం ఏమో మోడీ, పేరేమో రేవంత్ రెడ్డికా? కరెక్టేనా? ఇది తప్పు కదా? మరి అడగాలి కదా మీరు, మోడీ ఫోటో ఏది? కాదు, అన్నం పెట్టే మనిషి విడిచిపెట్టి అది మనకేమన్నా అక్కరకు వచ్చేదా? అది ఎంతమంది పెళ్లిళ్ళైనా మొరుమూర్ల తులం బంగారం ఇచ్చిండా? లక్ష రూపాయలతోటి తులం బంగారం వచ్చిందా? ఆడోళ్ళందరికీ అకౌంట్లలో పడుతున్నాయా డబ్బులు? రెండు వేల ఐదు వందలు పడ్డాయా ఎవరికన్నా? పెన్షన్లు పెరిగినాయా? డబ్బులు అయినాయా? నాలుగు వేలు ఇస్తామని చెప్తారు కదా వాళ్ళు.
అన్న హామీలు ఇచ్చిండు, ఆయన పెట్టిండు, ఏమి లేదు, ఏది రాలేదు.
మరి రెండేళ్ల నుంచి గవర్నమెంట్ వచ్చి రెండేళ్ళు అవుతుంది, పెన్షన్లు పెంచాలా? చెప్పిన మాట ప్రకారం మనం అడుగుతలే, వాళ్ళే చెప్పారు కదా ఓట్లకు వచ్చినప్పుడు తులం బంగారం ఇస్తా అని చెప్పలేదా? రెండు వేల ఐదు వందల అకౌంట్లు ఎత్తా అని చెప్పలేదా? ఎక్కడికి పోయినా కూడా ప్రజలంతా ఇవాళ నరేంద్ర మోడీ బియ్యం మాకు అందిస్తా ఉన్నాడని చెప్పి చాలా గర్వంగా గొప్పగా చెప్తా ఉన్నారు. అయితే ప్రచార ఆర్భాటం మాత్రం పూర్తిగా కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మేమే ఇస్తున్నామని ఇవాళ ఇక్కడ ఉన్న నాయకులు పెద్ద పెద్ద ఫ్లెక్సీలు రేషన్ షాపుల ముందు పెట్టుకొని వారే వచ్చి ఈరోజు ఆ బియ్యాన్ని ప్రారంభోత్సవం చేసి లబ్ధిదారులందరికీ కూడా అనేక మాటలు చెప్తా ఉన్నారు. అయితే ఇవాళ మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని. ఇవాళ ఏదైతే మీరు రెండేళ్ల కిందట జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన ఎన్నికలలో ఏదైతే మీరు హామీలు ఇచ్చిండ్రో ఆరు గ్యారంటీల పేరు మీద ఫోర్ ట్వంటీ హామీలను ఇచ్చి ప్రజలందరినీ మోసం చేసి ఇవాళ ఓట్లు దండుకొని గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏ గ్యారంటీని కూడా ప్రజలకు ఇవ్వకుండా ఇవాళ నరేంద్ర మోడీ ఇచ్చేటువంటి ఈ బియ్యాన్ని మేము ఇస్తున్నామని చెప్పి ఇవాళ ప్రచారం చేసుకోవడానికి నిజంగా కూడా ఈ నాయకులకి పార్టీకి సిగ్గుండాలనేది ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాము. ఒకటే, ఇప్పటికైనా మీరు ప్రభుత్వంని ప్రభుత్వంలో ఉన్నారు, ప్రభుత్వాన్ని ఒప్పించి ఆరు గ్యారంటీల సంగతి చూడండి తప్ప ఇవాళ సొమ్మొకరిది సోకొకరిది అన్నట్టుగా మీరు ప్రవర్తించడం సరికాదని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. ప్రజలందరికీ తెలుసు ఇవాళ ఇవి నరేంద్ర మోడీ గారు అందిస్తున్నటువంటి బియ్యం. ఇది ఈ రోజుది కాదు, దాదాపుగా రెండు వేల ఇరవై లాక్డౌన్ నుంచి కూడా ప్రజల్ని ఆదుకోవాలి, ప్రతి పేద బిడ్డ కూడా కడుపు నిండా భోజనం చేయాలని ఒక గొప్ప ఆలోచనతోటి నరేంద్ర మోడీ గారు ఈ స్కీమ్ని పెట్టడం జరిగింది. వచ్చే ఐదేళ్లకు కూడా ఉచితంగా బియ్యం ఇస్తామని చెప్పి మోడీ గారు వారి మాటల్లో చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలెవ్వరు మీరు ఎన్ని నాటకాలు ఆడినా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితిలో లేరని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇకనైనా వాస్తవాలు మాట్లాడండి ప్రజలకు వచ్చి అని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా మా నాయకులను కార్యకర్తల్ని కూడా మేము కోరుతా ఉన్నాము, ప్రతి రేషన్ షాప్ను మీరు విజిట్ చేయాలి. ఏదైతే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రచారం చేసుకుంటా ఉన్నారో మేమే ఇస్తున్నామని బియ్యం, దాన్ని తిప్పి కొట్టాల్సినటువంటి బాధ్యత ప్రతి కాషాయం బిడ్డ పైన ఉన్నదని.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.